So good afternoon everyone. So myself Pradeep Inti, backyard chicken poultry farming అంటే నాటుకోళ్ళ పెంపకం నుంచి వచ్చాను. సో ఈరోజు మన ఎగ్జిబిషన్కి నన్ను ఇన్వైట్ చేయడం నాకు చాలా సంతోషంగా ఉంది. అయితే వచ్చినప్పటి నుంచి ఇక్కడ లైవ్ స్టాక్ గురించి మాట్లాడుతున్నారు, అదేవిధంగా బ్రాయిలర్ గురించి, లేయర్స్ గురించి, డైరీ ఫార్మ్స్ గురించి, షీప్స్, గోట్ గురించి మాట్లాడుతున్నారు. అండ్ ప్రజెంట్ ఉన్న సినారియోలో వ్యవసాయం ప్లస్ వ్యాపారం is equal to కోళ్ల పెంపకం అని తెలుసుకుని, కోళ్ల పెంపకము, నాటుకోళ్ళు అనేది మన వ్యవసాయ అనుబంధాన విధానంలో ఉంది కాబట్టి ప్రతి ఒక్కరూ డైరీ, గోట్, షీప్తో పాటు కూడా ఈ చికెన్స్ అయితే రైస్ చేస్తే ఎక్కువగా ఇన్కమ్ చేయొచ్చు. అప్పుడు మేము స్టార్ట్ చేసినప్పుడు 3 ఎంప్లాయీస్ ఉంటే ఇప్పుడు 100+ ఎంప్లాయీస్ ఉన్నారు. మా ఫామ్ పేరు వచ్చేసరికి ప్రదీప్ ఫార్మ్స్. మా organisation name caring, sharing, serving. మాకు తెలిసిన ప్రతి మా దగ్గర ఉన్న కస్టమర్స్ని, కోడి పిల్లల్ని చాలా కేరింగ్గా చూసుకుంటాం. అండ్ మాకు తెలిసిన ప్రతి విషయాన్ని కూడా, నాలెడ్జ్ని ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేస్తాం. అండ్ మా దగ్గర ఉన్న ప్రతి ఒక్క ఇన్కమ్ని కూడా 30% మేము చార్జెస్ యూజ్ చేస్తాం. అండ్ సర్వింగ్, సొసైటీకి ఏదో ఒకటి చేయాలని చెప్పి మేము ఎప్పుడూ కూడా కాలేజ్ స్టూడెంట్స్కి, వాళ్ళకి అగ్రికల్చర్ స్టూడెంట్స్ అందరికీ కూడా మేము కంట్రీ చికెన్స్ని స్పాన్సర్ చేస్తూ వాళ్ళకి చిన్న చిన్న బ్యాక్ యార్డ్ పౌల్ట్రీ ఫామ్ మీద అవగాహన కలిగిస్తూ నేను ఈరోజు లయోలా కాలేజ్, అదేవిధంగా స్టెల్లా కాలేజ్కి మెంటర్గా వర్క్ చేస్తున్నాను. ఇక్కడ నేను చెప్పదలసిన మెయిన్ మోటో ఏంటంటే, సార్ నన్ను కూడా బ్యాక్ యార్డ్ పౌల్ట్రీ ఫార్మర్గా నా ఇన్పుట్స్ తీసుకుంటూ వచ్చాం. బట్ ఈ 2 డేస్లో మనం దాని గురించి ఎక్కడ డిస్కస్ చేయలేదు. నున్న గ్రామంలోనే దగ్గర